జీవితంలో మనం అనుకున్నదేది అనుకున్నట్టు జరగదు. జరిగిన దానికి కూడా మనమేం బాధ్యులము కాదు. ఇకపైన జరిగేది కూడా మన చేతుల్లో లేదు. ఎందుకంటే అది ఎలా రాసి పెట్టుందో అలానే జరిగిద్ది కాబట్టి. ఇక చేసేదల్లా ఇకనైనా జరగబోయేదాన్ని మనకు అనుగుణంగా మార్చుకోవడం తప్ప చేసేదేమీ లేదు. జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే తపన ప్రతి ఒక్కళ్ళకి ఉంటది. కానీ ఫలితం లేక నిరాశపడే జీవితాలు ఎన్నో ఉంటాయి. రాతలో రాసిపెట్టి లేని దానికోసం ఆరాటపడి ఆవేశంతో వెళ్ళడం తప్ప ఏమీ లేదు ఈ జీవితంలో. ఏం చేస్తాం, కొన్ని జీవితాలు అంతే. ఎన్నో అనుకుంటాం, ఎన్నో కలలు గంటాం, చివరికి ఏది సాధించలేక నలుగురితో నారాయణ అనడం తప్ప ఇంకేముండింది ఈ జీవితంలో. మన జీవితాన్ని మనకు నచ్చినట్టు రాసుకోవడానికి మనం ఏమైనా స్కూల్లో హోంవర్క్ రాస్తున్నామా? బ్రహ్మ మన తలరాతలో ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. కాకపోతే అది ఇవాళే జరగచ్చు, రేపే జరగచ్చు, కానీ ఏదో ఒక రోజు జరక్క మానదు. జరిగేంత వరకు ఓపికతో వేచి చూడాల్సిందే. మనిషి జీవితం అన్నాక కష్టాలు, సుఖాలు, బాధలు, సంతోషాలు, షడ్రుచులలో ఆరు రుచులు ఎన్ని విధాలుగా ఉంటాయో మనిషి ఒక జీవితం కూడా అన్ని రకాలుగా అనుభవించక మనిషి పైకి పోడు. అంటే ప్రతి ఒక్కటి అనుభవించి తీరాల్సిందే. కానీ ఏమో ఈ రోజుతో ఎన్ని ఉంటాయో అన్ని భరించాలి. రేపొక రోజు మనకంటూ సంతోషమైన హ్యాపీ రోజు వస్తుంది కదా, దాన్ని ఆ చూడటానికైనా కాస్త వేచి చూడాల్సిందే. ఏంటక్కా ఇదేంటి ఎన్ని మాట్లాడుతున్నావు, ఏమైంది అనుకున్నారా? ఏమో చెప్పాలనిపించింది అలా కొన్ని మాటలు, అందుకే చెప్తున్నా. ఇక్కడ నేను చికెన్ కర్రీ అయితే చేసా, చాలా టేస్టీగా వచ్చింది. ఇంతకీ నేను చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.